మన ముందుకు రాబోతున్న నాటిక అబద్ధం తెచ్చిన తిప్పలు. గొప్పల కోసం తెలియనివి తెలుసు అని చెప్పి తెచ్చుకున్న తిప్పలు, వాటి నుంచి బయటపడడానికి పడ్డ కష్టాలు, ఒకసారి అబద్ధం ఆడితే ప్రతిదీ దాన్ని కవర్ చేసుకోవడానికి పడే కష్టాలు, అబద్ధం వలన వచ్చే నష్టాలు.
ఇది కేవలం కథ మాత్రమే కాదు, పిల్లలకి ఒక మంచి మెసేజ్ కూడా ఇస్తుంది. ఎప్పుడూ నిజమే మాట్లాడాలి. అబద్ధం ప్రజెంట్ సిచ్యువేషన్కి ఉపయోగపడినా చివరికి అది మనల్ని కష్టాల్లోకి నెట్టేస్తుంది. నిజం చెప్పడానికి మొదట కష్టంగా ఉన్నా మనల్ని మంచి దారిలో నడిపిస్తుంది అనే ఈ మెసేజ్ మన పిల్లలకి తెలపడానికి ఈ నాటికని ప్రజెంట్ చేయబోతున్నారు టీచర్ శేషు సిద్దినేని గారి స్టూడెంట్స్ మోక్షశ్రీ, అదితి, అభిరామ్, ఆరాధ్య, మహిధర్, నీలక్ష్, హిమస్వి, కృతిక్, అవ్యయ్, శ్రీహ.
Let's welcome them. చప్పట్లు ప్లీజ్.
బావగారు వచ్చాడు. అమ్మ నాన్న, బావగారు వచ్చాడు. బావగారు బాగున్నాడా?
బాగున్నానులే చిట్టి. నీకు ఇన్నేళ్ళు వచ్చినా ఇంకా అక్షరాలు సరిగ్గా పలకటం రాలేదా? ఇంకా ఎన్నాళ్ళు రాబడి దా పలుకుతావు?
అబ్బా, నేను పెద్ద అయితే అది వస్తుందిలే బావగారు. నాకు ఇంకా ఆడేలే కదా.
ఆహా, ఆడేలా తోడేలా.
బావగారు, నన్ను ఇక్కిరిస్తున్నారా?
తల్లి, నీకు దండం పెడతాను. నువ్వు నన్ను బావగారని పిలవక్కర్లేదు, వట్టి బావ అని పిలిస్తే చాలు.
నేను బావగారు అంటే పిలుస్తాను, లేకపోతే మా అమ్మ కోపడుతుంది.
నీ మర్యాద పాడుగాను.
జడ్డి బావగారు, కాలు కడుక్కోండి.
అతనిప్పుడు ఎందుకు వచ్చినట్లు? ఏదో ఒక ఉద్యోగం చూసుకునే వరకు అమ్మాయిని పంపించమని చెప్పేశాం కదా.
పోనీలెండి, 4 రోజులుండి వెళ్ళిపోతాడు. వాళ్ళిద్దరూ చిలక గోరింకలా తిరుగుతుంటే మనకి ఆనందమే కదా.
నువ్వలా ఆలోచిస్తే అతనెలా ప్రయోజకుడు అవుతాడు?
దేనికైనా కాలం కలిసి రావాలి.
ఏం బాబు, కులాసాయేనా?
ఇంటి దగ్గర అమ్మ నాన్న అంత బాగున్నారా బాబు?
అంతా కులాసాయే అండి.
బాబుగారు, మీరు రేపుండి ఇవాళ వెళ్ళిపోతారా?
అదేమిటి, ఎవరైనా ఇవాళుండి రేపు వెళ్తారా అని అడుగుతారు, నువ్వేమిటి?
అబ్బా, అది కాదండి, చిట్టి ఉద్దేశం మీరు ఎన్ని రోజులు ఉంటారు అని.
ఓ అలాగా, నేను 2 రాత్రులుండి వెళ్దామని వచ్చాను.
అయ్యో, అంత దూరం నుండి వచ్చి 2 రాత్రులేనా ఉండేది?
బాధపడకు, 2 రాత్రులంటే సంక్రాంతి నుండి శివరాత్రి దాకా.
బాబుగారు, మా తెలవుకి బుజ్జి దూడ పుట్టింది, ఎంత బాగుందో చూద్దాం దండి.
సరే నువ్వు పద, నేను బుజ్జిదూడకి అరటిపండు తీసుకొని వస్తాను.
అమ్మా, ఆయనకి నేతిగారెలంటే చాలా ఇష్టం. మనం గారెలు చేద్దామా?
అత్తగారికి గారెలు వండడానికి ఏమాత్రం వీల్లేదు. మీరిలా గారెలు బూరెలు చేసి పెడితే ఇంకా ఇక్కడే కూర్చుంటారు.
నాన్న, మీ నాన్న సంగతి తెలిసిందే కదా, ఆయనతో ఎందుకు గాని మనం గారెలు చేద్దాం పదా.
ఏమిటి మామగారు నాకు గారెలు వండించని చెప్తారా? ఉండండి, మీ పని చెప్తాను. 1, 2, 3, 89, 90. చిట్టి, పలహారం చేద్దాం, వెళ్ళి గారెలు తీసుకురా.
గారెలా? గారెలెక్కడివి? ఈ పూటకి మనకి ఆకులే పలహారం. చిట్టి, వెళ్ళి అటుకులు పట్టుకురా అమ్మా.
అదేమిటి, చక్కగా కరకరలాడే కమ్మనైన నేతిగారెలు సరిగ్గా 90 వండారు కదా, అవి తీసుకురండి.
90 గారెలా? ఎంత ఖచ్చితంగా ఎలా చెప్పగలవు?
నాకు తెలుసు, నేను ఒక గురువుగారి దగ్గర జ్యోతిష శాస్త్రం నేర్చుకున్నాను. జరిగేవి జరగబోయేవి అన్నీ నాకు తెలుసు.
చాలేవోయ్, నిన్ను నమ్మను. నీవన్నీ వట్టి కోతలే.
అవి లెక్క పెడితే అతను చెప్పింది నిజమో అబద్ధమో తెలిసిపోతుంది కదా.
1, 2, 3, 90. నాన్న, సరిగా 90 గాడిలు ఉన్నాయి.
ఆ నిజంగానా? నువ్వు శాస్త్రం ఎంత బాగా నేర్చుకున్నావా? నీకు పెద్ద జ్యోతిష్కుడు అని పేరేస్తే ఇంకా నాకే చింత ఉండదు.
అయితే నేను వెళ్ళి మా బాబుగారు పెద్ద జ్యోతిష్ గారిని ఊరంతా చెప్పినాడా?
తర్వాత చెప్పుది గాని ముందు బావగారికి గాలి తెచ్చిపెట్టు.
తినగా తినగా గారెలు చేరంతా, నాకు కొన్ని గారెలు ఉంచండి.
అబ్బా, ఇద్దరు ఇద్దరే, ఎవరు తక్కువ కాదు.
ఏమైంది సుబాయ్ తాత, అంత దిగులుగా ఉన్నావు?
నా గాడిద కనపడటం లేదు సిట్టి తల్లి, ఎక్కడ వెతికినా దొరకలేదు.
అయ్యో తాత, గాడిద తప్పిపోయిందా? మా బావగారికి జ్యోతిష్కం తెలుసు. ఆయన్ని అడిగితే మీ గాడిద ఎక్కడుందో చిటికేలో చెప్పిస్తారు.
నా తల్లే, నా వరలే, మీ బావగారిని పిలువు అమ్మా.
బావగారు, బావగారు!
అమ్మో, చిట్టి మళ్ళీ బావగారు అని మొదలుపెట్టింది. ఇదిగో ఇక్కడే ఉన్నాను, వస్తున్నాను. ఏమిటి పిలిచావు?
నమస్కారం బాబు, నా గాడిద తప్పిపోయినదండి. మీకు జ్యోతిష్యం తెలుసటగా, నా గాడిద ఎక్కడుందో చెప్పండి బాబు, మీకు పుణ్యం ఉంటాది.
చచ్చాంరా బాబు, గారెలకి ఆశపడి జ్యోతిషం వచ్చని అబద్ధం చెప్పాం. ఇప్పుడు చిట్టి ఊరంతా చెప్పినట్లుంది. ఇప్పుడు అబద్ధం అని తెలిస్తే పరువు పోతుంది. ఇప్పుడు ఏంటి దారి? ఏదైనా ఉపాయం ఆలోచించాల్సిందే. ఈ వేళప్పుడు శాస్త్రం చూడకూడదు. రేపు ఉదయం మంచి ముహూర్తంలో చూసి చెప్తాను, అప్పుడు రా.
సరే బాబు.
అమ్మయ్యా, కాస్త చీకటి పడింది. ఎవరు చూడకుండా వెళ్ళి ఆ గాడిద ఎక్కడుందో వెతకాలి. ఆహా, నా పంట పండింది, గాడిద దొరికింది. దీన్ని ఇక్కడే కట్టేసి రేపు సుబ్బన్నకి చెప్తాను.
బాబుగారు, సాకి రేవుకెళ్ళాల, నా గాడిద ఎక్కడుందో చూడండి బాబు.
సుబ్బన్న, నీకోసం ఉదయమే పూజ చేసి నీ గాడిద ఎక్కడుందో అని శాస్త్రం చూశాను. నీ గాడిద ఊరవతల ఉన్న మర్రి చెట్టు కింద ఉంది, వెళ్ళి చూసుకో.
ఇప్పుడే ఎల్లుతానండి. మీరు చెప్పినట్టే నా గాడిద దొరికింది. ఈ 4 కాసులుంచండి.
వద్దులే, వెళ్ళు వెళ్ళు.
ధర్మప్రభులు చల్లగా ఉండాలి.
సేనాపతి, మహారాణి గారి 7 వారం నగలు కనిపించడం లేదు. మన అంతఃపురంలో ఈ దొంగతనం ఎలా జరిగింది?
అదే చిత్రంగా ఉంది మహారాజా. నాకు కొంచెం గడువు ఇవ్వండి, దొంగలు ఎవరో విచారిస్తాను.
4 రోజుల్లోగా మహారాణి గారి నగలు దొరకకపోతే దండనే తప్పదు.
చిత్తం మహారాజా. ఈ దొంగతనం సంగతి అంతు చిక్కడం లేదు. 4 రోజుల్లో అలా కనిపెట్టాలి. మహారాజా, మన ఊరిలో జ్యోతిష్కుడు ఉన్నాడు. అతనిని పిలిపిస్తే నగల ఆచూకీ ఏమైనా దొరుకుతుందేమో. పిలిపిమంటారా?
వెంటనే పిలిపించండి.
నమస్కారం అండి మహారాణి గారి. నగలు కనిపించటం లేదు. అవి ఎక్కడ ఉన్నాయో తెలుసుకోవడానికి అల్లుడు గారిని తీసుకు రమ్మన్నారు.
అమ్మో, పెద్ద చిక్కే వచ్చింది. పెనం మీద నుండి పొయ్యిలో పడినట్టుంది నా పని. ఊరంతా వెతికితే సుబ్బన్న గాడిద దొరికింది. నగలు దొరకటం అయ్యే పనేనా? ఈ గంతం గట్టెక్కేదెలా?
బాబుగారు, రాజుగారి కోట చాలా పాతది కదా, నేను ఎప్పుడు చూడలేదు. నన్ను కూడా తీసుకెళ్ళండి బాబుగారు.
నన్ను బావగారు అక్కడికి వెళ్ళి రాజుగారిని రాజుగారు అని పిలిస్తే మనిద్దరి తలలు తీపి చేస్తారు. నీకు పుణ్యం ఉంటుంది. నువ్వు నాతో రాకే తల్లి. నమస్కారం మహారాజా.
నమస్కారం. మీకు జ్యోతిష శాస్త్రం బాగా తెలుసట కదా. మా అంతఃపురంలో దొంగతనం జరిగింది. అది ఎలా జరిగిందో, ఆ నగలు ఎక్కడున్నాయో కనిపెట్టింది.
చిట్టం మహారాజా, నాకు 2 రోజులు సమయం ఇప్పించండి.
అలాగే. ఎవరక్కడ? ఈయనకు మన వసతి గృహంలో బస ఏర్పాటు చేయండి.
రాజుగారు 2 రోజులు గడువిచ్చారు. ఈ 2 రోజుల్లో నగలు దొరకకపోతే నా కన్నో కాలో తీయించేస్తాం ఖాయం. కన్నా కాలా కన్నా కాలా.
ఆయన నా కన్ను కాలు అంటుంది.
అవును కాదు, మన దొంగతనం గురించి రాజుగారికి చెప్పేస్తారేమో.
అమ్మ బాబా నాకు భయం ఇస్తుంది.
ఏం చేద్దాం?
చేసిన తప్పు ఒప్పుకొని రక్షించమని అడుగుతాం.
మమ్మల్ని మీరే రక్షించాలి. మమ్మల్ని మీరే రక్షించాలి.
ఎవరు మీరు?
నేను కన్నమ్మ, నన్ను కన్ను అంటారు. నేను కాలింది, నన్ను కాలు అంటారు. బుద్ధి గడ్డి తిని ఆ దొంగతనము నేను చేశాను. ఈ సంగతి రాజుగారికి తెలిస్తే మా ప్రాణాలు దక్కవు.
సరే, అట్లాగే. ఇంకా ఎప్పుడు దొంగతనం చేయదు మరి.
అలాగే.
ఆ నగలన్నీ తీసుకువెళ్ళి కోనేటి ఒడ్డున నేరేడు చెట్టు కింద పాతిపెట్టండి.
ఈ రాత్రికే పెడతాం. ఈ రాత్రికే పెట్టేస్తాం.
సరే, వెళ్ళండి. అమ్మయ్య, ఈసారి గండం గడిచింది. ఇంకా ఈ అబద్ధం మోయటం నా వల్ల కాదు. రాజుగారికి నగలు అప్పగించి త్వరగా బయటపడాలి. మహారాజుకి జయము జయము.
రండి రండి. నగల గురించి జాడ ఏమైనా తెలిసిందా?
రాత్రంతా నిద్రపోకుండా కూర్చుని శాస్త్రాలు తిరిగేశాను. మహారాణి గారి నగలు కోనేటి గట్టు ఉన్న నేరేడు చెట్టు కింద ఉన్నట్టు శాస్త్రం చెప్తుంది.
సేనాపతి, విన్నారుగా? భటులని పంపించి తవ్వించి చూడండి.
చిత్త మహారాజు, ఇప్పుడే కోనేటి గట్టున ఉన్న నేరేడు చెట్టు దగ్గరకు వెళ్ళి చూస్తాము. మహారాజా, జ్యోతిష్కుడు చెప్పిన చోట నగలు దొరికాయి.
ఆహా, అద్భుతం! మీ ప్రతిభ అమోఘం. మీకు 100 ఎకరాల మాగాణి, 100 గోవులు కానుకగా ఇస్తున్నాము. స్వీకరించండి.
ధన్యుణ్ణి మహారాజా. అత్తగారు, మామగారు, మీరు నన్ను క్షమించాలి. నేను గారెల కోసం ఆశపడి నాకు జ్యోతిషం వచ్చని అబద్ధం ఆడాను. ఆ అబద్ధం కప్పిపుచ్చడానికి ఎన్నో తిప్పలు పడాల్సి వచ్చింది. నా అదృష్టం బాగుండి రాణిగారి నగలు దొరికినాయి. లేకపోతే ఇప్పటికి కన్ను కాలు.
అమ్మో, ఎంత ప్రమాదం తప్పింది. చూడాలా అంత నీ వల్లే.
అయినా అట్లా అతికనట్లు అబద్ధాలు ఆడగలడు అని నాకు మాత్రం తెలుసా? మా అందరినీ భలేగా బురది కొట్టించావే.
మీరు ఊరుకోండి అల్లుడు గారు, మీకు రోజు గారెలు వండి పెడతాను. ఇంకెప్పుడు ఇలాంటి అబద్ధాలు ఆడకండి.
నాకు బుద్ధి వచ్చింది. ఇంకా ఎప్పుడు అబద్ధం ఆడను. రాజుగారు ఇచ్చిన పొలంలో వ్యవసాయం చేసుకుంటూ గౌరవంగా బ్రతుకుతాను.
అంతకంటే మాకు ఏమి కావాలి నాయనా? అమ్మాయిని నీతోనే తీసుకువెళ్ళు.
అమ్మా, అక్క, మీరు వెళ్ళి గారెలు వండండి. బావగారు కొన్ని, నాకు కొన్ని. మీకు కూడా గారెలు కావాలంటే మా ఇంటికి భోజనానికి రండి.
ఈ రోజు మన లాస్ట్ Skit కూడా చాలా బాగా చేశారు. మరి భోజనానికి వెళ్దామా? గారెలు బూరెలు ఎంతమంది కావాలి? Once again, give them a big round of applause.